బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్. యూజువలీ రైట్ సైడో లెఫ్ట్ సైడో వస్తుంది. ఎవరికి కూడా రెండు వైపులా రెండు రొమ్ముల్లో ఒకేసారి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. అండ్ ఇది మగవాళ్ళకు కూడా రావచ్చు, బట్ అగైన్ ఇది మగవాళ్ళల్లో వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. ఈ మధ్యన రొమ్ము క్యాన్సర్ చాలామంది లేడీస్లో చూస్తున్నాము. వాళ్ళ వయస్సుతో సంబంధం లేకుండా, వాళ్ళకి పిల్లలు ఉన్నారా లేదా, వాళ్ళు పిల్లలకి పాలిచ్చారా లేదా, దీంతో ఏది సంబంధం లేకుండా రొమ్ము క్యాన్సర్ ప్రతి 8 మంది ఆడవాళ్ళలో ఒకరికి చూస్తున్నాము. ఇది రావడానికి ఒక పర్టిక్యులర్ రీజన్ అంటూ లేదు. అండ్ ఇది రావటానికి వాళ్ళు చేసిన తప్పేమీ లేదు. ఎవరికైనా వస్తుంది, సన్నగా ఉన్నా వస్తుంది, లావుగా ఉన్నా వస్తుంది, పిల్లలు ఉన్న వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి వస్తుంది. బట్ we know ఎవరికైతే పిల్లలు పుట్టలేదో ఆర్ ఎవరైతే పిల్లలకి పాలు ఇవ్వలేదో ఆర్ ఎక్కువ రోజులు పాలు ఇవ్వలేదో ఆర్ ఎవరికైతే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకొని ఉన్నారో, ఎవరైతే లావుగా ఉన్నారో వీళ్ళల్లో రొమ్ము క్యాన్సర్ ఎక్కువ చూస్తాము. దీంతో పాటు ఎవరైనా ఎక్సెసివ్ హార్మోన్ ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా వాళ్ళల్లో రొమ్ము క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంది. హార్మోన్ ట్రీట్మెంట్ అంటే బర్త్ కంట్రోల్ పిల్స్ వాడినా, లేదా ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకున్నా, లేదా పీరియడ్స్ అయిపోయాక 50 దాటాక హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ తీసుకునే వాళ్ళల్లో కొంచెం ఎక్కువ శాతం రొమ్ము క్యాన్సర్ చూస్తాము. బట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇది ఎవరిని క్షమించట్లేదు, ఏ వయసు వాళ్ళని క్షమించట్లేదు. సో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రొమ్ములో ఎప్పుడు తగలని చోట చిన్నగా గడ్డలాగా తగిలిన, రొమ్ములో నొప్పిగా ఉన్న, రొమ్ములో ఏదో తేడాగా అనిపించినా, దురదగా అనిపించినా, మంటగా అనిపించినా, గుంజినట్టు అనిపించినా, రొమ్ము పైన తోలు కొంచెం మందంగా అయ్యిందేమో ఒక చోట అని డౌట్ వచ్చినా, నిప్పుల్లో నుంచి బ్లడ్ కానీ ఏదన్నా బ్లడ్ కలర్లో బ్రౌన్ బ్లాక్ కలర్లో లిక్విడ్ వచ్చినా, ఆర్ ఆర్మ్పిట్ చంకల్లో నొప్పిగా ఉన్నా మీరు ఫస్ట్ వచ్చి కలవాలి, చూపించుకోవాలి. చాలామందికి రొమ్ములో ఏదో గట్టిగా తగులుతుంది, బట్ అందులో నొప్పి ఉండదు. ఆ నొప్పి లేకపోతే ఇది క్యాన్సర్ లాంటిదేం కాదులే అని వాళ్ళకి వాళ్ళే భరోసా ఇప్పించేసుకుంటారు. యూజువలీ పీరియడ్స్కి ముందు నొప్పి ఉండి పీరియడ్ వచ్చాక నొప్పి తగ్గి, పీరియడ్స్ ముందు రొమ్ములు గట్టిపడి పీరియడ్ వచ్చాక మెత్తపడితే అది క్యాన్సర్ లక్షణం కాదు, అది హార్మోన్స్ మూలంగా రొమ్ములో వచ్చే తేడా.